మెదక్ జిల్లాలోని ఆన్లైన్ గేమ్స్ కి బానిసయ్యి దొంగగా మారారు వీఆర్ఏ గేమ్స్ లో పెట్టుబడి పెట్టడానికి డబ్బులు లేకపోవడంతో రైతు ఇంట్లో రెండు లక్షల పదివేల రూపాయలు దొంగతనం చేశారు వీఆర్ఏ జ్ఞానేశ్వర్ రైతు ఫిర్యాదుతో విషయం వెలుగులోకి వచ్చింది సిద్దిపేట జిల్లా చేరియాలలో వీఆర్ఏగా పనిచేస్తున్న రేకుడు మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన జ్ఞానేశ్వర్ నిందితుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు వ్యవసాయ పనుల పోయి రిటర్న్ రాత్రికి వస్తారు రాత్రికి వచ్చి చూసుకుంటే తాళం చేయి విరిగిపోయి ఉండదు బయట కాలం లోపల వాళ్ళు వ్యవసాయానికి కొన్ని డబ్బులు అవసరం ఉంటాయి కాబట్టి ఖర్చుల కొరకు ఇంట్లో రెండు లక్షల పదివేలు వీటి దగ్గర అప్పులు తెచ్చి వాళ్ళు వాళ్ళ బీరు వాళ్ళు పెట్టుకుంటారు అదే బీరు వాళ్ళు రెండు టూ పాయింట్ ఫైవ్ మాసాల గోల్డ్ కూడా ఉంది ఇవన్నీ పోయినాయని మా దగ్గర కేసిస్తే మనం నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా నేరస్తుని అదే గ్రామానికి చెందిన నేరస్తుని చాకచక్యంగా మా వినోద్ అనే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆఫీసర్ రామ్ సింగ్ ఆయన కూడా శంగరంపేటలో పనిచేస్తారు ప్రవీణ్ రవి హెడ్ కానిస్టేబుల్ వీళ్ళ యొక్క సహాయంతో మేము చాలా ఫోర్ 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 ఫైవ్ డేస్లోనే ఈ కేసును ఛేదించడం జరిగింది ఈ నేరస్తుడు అదే గ్రామానికి చెందిన నీరుడి జ్ఞానేశ్వర్ సన్ ఆఫ్ భూమయ్య ఈ ఈ నేరస్తుడు ఎక్కడ పనిచేస్తాడంటే బీఆర్ఏగా మన చెరియ సిద్దిపేటలో పనిచేస్తాడు బిఆర్ఏగా గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అక్కడే పనిచేస్తున్నాడు ఈయన ఈ దొంగతనం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ దొంగతనం చేసిన వెంటనే ఆ అమౌంట్ కూడా ఎట్లయితే ఆ ఇంటాక్ట్ రెండు లక్షల పదివేల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుపోయి వాళ్ళ భార్యకి ఇవ్వడం జరిగింది భార్యకి ఏమని చెప్పిందంటే ఎలా వచ్చినాయని వాళ్ళ భార్య ప్రశ్నిస్తే నేను ఆన్లైన్ గేమ్ ఆడినా ఆ డబ్బులు వచ్చినాయని చెప్పింది కాబట్టి భార్య కూడా ఎంత ప్రశ్నించినా భార్య కూడా అదే విధంగా ఆ విషయాన్ని చెప్పిండు ఈయన ఈ నేలం చేయడానికి ముఖ్య కారణం ఆన్లైన్ గేమ్ కు అడిక్ట్ అవ్వడం వాళ్ళ ఇంట్లో ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటి నేర నేర నేరస్తుడిగా మారినాడు ఈ అమౌంట్ని మొత్తం మేము రికవరీ చేసినాం ఈ రికవరీ చేసిన అమౌంట్ని వె వెంటనే కోర్టులో డిపాజిట్ చేసి ఎవరైతే బిక్టిం బాధితులు ఉన్నారో వాళ్ళకి ఈ అమౌంట్ని తిరిగి ఇవ్వడం జరుగుతుంది ఈ నేరస్తుని కూడా జ్యుడిషియల్ కస్టడీని ఈ రోజు పంపడం జరుగుతుంది ఈ కేసు ఛేదించడానికి వినోద్ రామ్ సింగ్ ప్రవీణ్ రవి హెడ్ కానిస్టేబుల్ కృషి చేసినందుకు ఎస్పీ యొక్క ఆదేశాల మేరకు వీళ్ళకి నగదు ప్రోత్సాహం కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈ ఇట్లా నిర్దిష్టమైన నేరాలు జరగకుండా జరిగింది అయిపోయింది కానీ నేరాలు జరగకుండా ఏం చేయాలి అనేది మాకు నిర్దిష్టమైన ఆదేశాలు కూడా వచ్చాయి ఎస్పీ నూతన ఎస్పీ గారి ఆదేశాల మేరకు పెట్రోలింగ్ వ్యవస్థను అలాగే బీట్ వ్యవస్థను కూడా మేము చాలా విపరీతంగా పెంచినాము దాన్ని ప్రజలు కూడా సహకరించాలి ముఖ్యంగా ప్రజలు ఏం చేయాలంటే నేరం అదుపు చేయడం మా ముఖ్య ప్రాథమిక అలాగే ప్రజలు కూడా సహకరించాలి మేము నేరాన్ని అదుపు చేయాలంటే పోలీసులు బీట్ వ్యవస్థ పెట్రోలింగ్ వ్యవస్థ పెంచడమే కాకుండా ప్రజలకు ముఖ్యంగా కోరడం ఏమైందంటే మీరు దయచేసి ప్రతి గ్రామంలో మినిమం ఐదు నుంచి ఆరు కెమెరాలు పెట్టుకోండి కెమెరా యొక్క వాల్యూ కూడా తగ్గింది కెమెరాలు పెట్టినట్లయితే నేరం జరిగిన ఏదైతే ఉంటుందో కొంత ఆధారాలు అవకాశం ఉంటుంది నేరాన్ని వెంటనే అదుపు చేయడానికి ఉంటుంది నేరం జరిగితే దాన్ని వెంటనే ఛేదించే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ప్రజలు గమనించాలి ముఖ్యంగా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే నేరస్తుడు ఇంతకు ముందు వేరు కొత్త చట్టాలు రావడం వల్ల కొద్ది టీవీ ఓ సైరా